హాయ్ అండి, ఇంట్లోనే ఫ్రెంచ్ ఫ్రైస్ అలాగే ఎగ్లెస్ మయోనెస్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఫ్రెంచ్ ఫ్రైస్ క్రిస్పీగా, మయోనెస్ అయితే హోటల్ స్టైల్ టేస్ట్ వచ్చేటట్టు ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫ్రెంచ్ ఫ్రైస్కి స్ట్రాచ్డ్ పొటాటోస్ మాత్రమే యూస్ చేసుకోవాలి. వీటి తొక్క తీస్తే లోపల వైట్గా ఉంటుంది, లైట్ ఎల్లో కలర్లో ఉండదు. వీటిని ఈ మాత్రం సన్నగా కట్ చేసుకుని ముక్కలు రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వాటర్ పెట్టుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక నిమ్మ చెక్కని పిండుకుని తీసుకోవాలి. అందులోకి ఈ ముక్కల్ని వేసి ఒక టూ టు త్రీ మినిట్స్ కంటే ఎక్కువ బాయిల్ చేయకూడదు. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ముక్కల్ని తీసి ఇలా కాటన్ క్లాత్ మీద వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. ముక్కల్ని పదిహేను నిమిషాల పాటు ఆరనిస్తే సరిపోతుంది. వాటర్ కూడా ఏమీ ఉండదు. ఈ బాయిల్ చేసుకున్న ముక్కల్లోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకుని వాటర్ వేయకుండా పిండిని ఈ విధంగా ముక్కలకి బాగా పట్టించి మీడియం ఫ్లేమ్ లో కాగుతున్న నూనెలోకి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ లోకి రావాలి. ఇప్పుడు మయోనెస్ కి ఒక ఏడు బాదం పప్పు, ఏడు జీడిపప్పు గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుని బాదం పప్పు తొక్క తీసి వేసుకోవాలి. వెల్లుల్లి ఒకటి, పదిహేను మిరియాలు, ఒక మూడు టేబుల్ స్పూన్ల పెరుగు. మార్కెట్లో విడిగా చిన్న చిన్నగా అమ్ముతారు కదండి చీజ్ క్యూబ్, అది ఒకటి వేసుకున్నాను. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చీజ్ క్యూబ్ లేకపోతే పన్నీర్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు.